హాయ్ అండి, welcome to SONISUBBU VLOGS. ఇదైతే మేము శ్రీశైలం సేవకి వెళ్ళాం కదండి, kolatam seva ki. ఇంకా నంద్యాల జగజ్జనని అమ్మవారి దగ్గరికి kolatam seva ki అయితే వెళ్ళామన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాము మా టీం మెంబర్స్ అందరితో. మా మేడం అనమాట మధ్యలో ఎల్లో శారీ. ఈ త్రీ పిక్స్ అయితే ఇది బ్రహ్మోత్సవాల పిక్, ఈ ఉన్నాయి కదా అని పెట్టేశాను. ఇందులోనే శ్రీశైలం ట్రిప్లో కలిపేశాను ఈ త్రీ పిక్స్ని. ఈ పిక్స్ని అయితే ఎల్లో శారీ పిక్స్ని, మిగిలిందంతా శ్రీశైలమే. మా వాళ్ళు చూసారు కదా, ట్రైన్ ఎక్కడంతో మొదలు మంత్రాలతో స్టార్ట్ చేశారనమాట. మా వాళ్ళందరూను ఈ మంత్రాలతో స్టార్ట్ చేసి ఇంకా మొత్తం చాలా బాగా ఎంజాయ్ చేసాము. మొత్తం ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే కోలాటం అని పేరు చెప్పి వెళ్ళాం కానీ చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ట్రైన్లోని ట్రైన్ ఎక్కటంతో మొదలు మళ్ళీ ట్రైన్ దిగే వరకును. ఇంకా ఇదైతే వచ్చేదైతే పాతాళ గంగ అండి. చూడండి, లింగాల గట్టు పాతాళ గంగ అంటారు కదా శ్రీశైలంలో, వాటర్ గ్రీన్గా ఉంటుంది అంటారు కదా. సో అక్కడ మేము కరెక్ట్గా కార్తీక మాసంలో అయితే వెళ్ళాము. కార్తీక మాసంలో పౌర్ణమి టైంకి అయితే సేవకి వెళ్ళామన్నమాట. చాలా బాగా చేసుకున్నాం దర్శనం కూడా. మాకు స్వామివారి దర్శనం త్రీ టైమ్స్ అయింది. మేము అంటే అక్కడ మా మేడంకి బాగా తెలిసిన వాళ్ళు ఉండడం వల్ల మాకు చాలా బాగా ఫ్రీగా దర్శనం అయింది. kolatam seva కూడా మేము చాలా బాగా చేసాము. ఇది చూసారు కదా, రోప్ వే మీద వెళ్ళామన్నమాట మేము. చా కానీ కొంచెం వెయిటింగ్ అయింది, కానీ రోప్ వే మీద అయితే చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం కదా, కొంచెం కొంచెం భయం వేసింది, కడుపులో తిప్పినట్టు అనిపించింది, కానీ చాలా బాగా అనిపించింది. వీళ్ళైతే మా ఫ్రెండ్స్. వాటర్ చూసారు కదా, పాతాళగంగ వాటర్. ఇది పాతాళగంగకి వెళ్ళేటప్పుడు రోప్ వే మీద వెళ్ళామన్నమాట.
నడిచొచ్చి ఎలా
పాతాళగంగ వాటర్ గ్రీన్గా ఉంటుంది అంటారు కదా, సో చూడండి నేను మీకు కూడా చూపిస్తాను. చాలా గ్రీన్గా ఉంటుంది వాటర్, కానీ చాలా బాగుంటుంది.
టాప్ ఎక్కిమన్నాను. ఆ ఇద్దరే.
అందులో స్నానం చేస్తే పా పాపాలన్నీ తొలగిపోతాయి అంటారు కదా, సో అందరూ స్నానం చేస్తారు అక్కడికి వెళ్తే కంపల్సరీగా. మీరు కూడా వెళ్తే కంపల్సరీగా వెళ్ళి లింగాల గట్టు దగ్గర పాతాళగంగ ఉంటుంది, అది అక్కడ స్నానం చేసి స్వామివారి దర్శనం చేసుకోండి, చాలా మంచిది.
మరి ఇక్కడ దీపాలు ఎక్కడ పెట్టి అమ్ముతుంటారు? ఎక్కడ వెలిగిస్తారు? మెట్లు దిగాలా? మరి స్నానాలు
మాకైతే చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ ఇదైతే మేము లా లాస్ట్ ఇయర్ కాకుండా బిఫోర్ లాస్ట్ ఇయర్ వెళ్ళామన్నమాట సేవ కోసం. ఇంక లాస్ట్ ఇయర్ నుంచి చాలా తగ్గించేసాము సేవలకు వెళ్ళడం అయితే.
వెహికల్స్ వస్తున్నాయి, మెట్లు.
చూసారు కదా ఎంత గ్రీన్గా ఉందో వాటర్, రెండు కొండల మధ్యలో ఉంది వాటర్ పారుతుంది.
ఏ నీళ్ళు బాగానే ఉన్నాయే, అలా కనిపిస్తుంది గ్రీన్ గా కానీ బాగానే ఉంది.
ఇక్కడే డ్యామ్ కూడా ఉంటుందంట, కొంచెం అటు వెళ్తే పెద్ద డ్యామ్ ఉంటుందంట, శ్రీశైలం డ్యామ్ అంటారు కదా అది. నెక్స్ట్ వచ్చేదైతే మేము మహానంది, శ్రీశైలం వైపే కదండి మహానంది కూడా వెళ్తారు. మహానంది అవన్నీ కొండలు పొలాలు అవన్నీ దాటుకొని వెళ్తాం మహానంది. అది చాలా బాగా అనిపిస్తుంది. నవనందుల్లోని ఒక నంది అనమాట. ఈ నవనందులు చూడడానికి వెళ్ళేటప్పుడు మాకు పచ్చగా మంచి మంచి పొలాలు అవి కనిపించాయి. ఇంకా చూస్తూ ఉండలేక ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. ఇంకా ఎవరైనా ఆ వీడియోని చూస్తూ లైక్ లైక్ చేయకపోయి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం. లైక్ చేసినట్టయితే వీడియో అయితే కొంచెం ఇంకా ముందుకు వెళ్తూ ఉంటుంది అనమాట. So bye bye guys.
నేను స్లిమ్గా పడాలండి.